janasenaparty అధ్యక్షులు pawankalyan గారికి, janasenaparty రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దలు నాగబాబు గారికి, ఇక్కడికి ఈరోజు ఈ విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన మన రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యులు, ప్రధాన కార్యదర్శులు, వివిధ జిల్లాల అధ్యక్షులు, వివిధ నగర అధ్యక్షులు, అదేవిధంగా నూట డెబ్భై ఐదు నియోజకవర్గానికి ఇన్ఛార్జీలు, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్లు, వివిధ విభాగాలకి చైర్మన్లుగా మన నాయకులు అందరూ కూడా మత్స్యకార విభాగం కానివ్వండి, చేనేత విభాగం కానివ్వండి, కార్యక్రమాల నిర్వహణ విభాగం కానివ్వండి, ప్రోటోకాల్ విభాగం కానివ్వండి, doctor cell, legal cell, I T విభాగం, అదేగా అదేవిధంగా నూతనంగా మనం ప్రెసిడెంట్ గారు అపాయింట్ చేసిన ప్రోటోకాల్ కమిటీ, శిక్షణా కమిటీ, వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ విస్తృత స్థాయి సమావేశానికి పార్టీ అధ్యక్షులు pawankalyan గారి తరఫున, janasenaparty తరఫున మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో మనం ఈ సమావేశం నిర్వహించుకున్నాం. ఆ రోజున్న ప్రత్యేక పరిస్థితులు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ chandrababunaidu గారిని అక్రమ కేసుల్లో నిర్బంధించినప్పుడు మన పార్టీ అధ్యక్షులు pawankalyan గారు రాజమండ్రిని సందర్శించి ఆయన కలిసిన తర్వాత రాష్ట్ర భవిష్యత్తు కోసం రాజకీయ పరంగా మనం తీసుకోవాల్సిన నిర్ణయాల గురించి ఆయన ఏ రోజు నుంచో ఆలోచించిన విధానం మీ అందరితో చర్చించిన విషయం, ఆ రోజు తెలుగుదేశం పార్టీతో janasenaparty కలిసి ముందుకెళ్తాం, పొత్తు పెట్టుకుని రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం కలిసి పనిచేయాలని ఆయన ప్రకటించిన తర్వాత మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు ఆ సమావేశంలో మన పార్టీ అధ్యక్షుడు pawankalyan గారు చాలా స్పష్టంగా చెప్పారు, మనకి ఆరు మాసాలే మిగిలి ఉన్నాయి, వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఆ ఆరు మాసాల్లో సుమారు మూడు మాసాలు పూర్తయిపోయినాయి, మనకి మిగిలింది ఇంకో మూడు నెలలే. కాబట్టి ఈనాటి సమావేశం కూడా చాలా ముఖ్యమైన సమావేశం. మనం చేయాల్సిన కార్యక్రమాల గురించి, ఏ విధంగా పార్టీ పటిష్టంగా బలోపేతంగా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కోసం మనకున్న వ్యూహాల గురించి, మన అభిప్రాయాల గురించి మన పార్టీ అధ్యక్షులు pawankalyan గారు చాలా స్పష్టంగా మనకి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతోంది janasenaparty కానీ దానిపైన చాలా స్పష్టంగా మీ అందరూ కూడా వివరిస్తారు. ఆ రోజు ఆ సమావేశంలో janasenaparty తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ ప్రెసిడెంట్ గారు ఆ రోజు ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇరవై మూడో తారీఖున అక్టోబర్ మాసంలో janasenaparty Telugu Desam పార్టీ మొట్టమొదటి సమావేశం రాజమండ్రిలో నిర్వహించుకున్న తర్వాత కొన్ని కార్యక్రమాల గురించి ఏ విధంగా మనం కలిసి పనిచేసుకోవాలి, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ స్థాయిలో మన నాయకులందరూ కూడా ఏ విధంగా కలిసిమెలిసి మనం మంచి కార్యక్రమాలు చేసుకోవాలనే ఆలోచన పైన ఒక కార్యాచరణ రూపొందించాలని చాలా స్పష్టంగా ఆ రోజు మన పార్టీ అధ్యక్షులు pawankalyan గారు ప్రపోజ్ చేసిన తర్వాత ఇరవై మూడు అక్టోబర్న ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని అందులో చాలా అద్భుతంగా ప్రెసిడెంట్ గారు ఆ రోజు చెప్పిన విషయం ఏంటంటే, సుస్థిర స్వర్ణాంధ్రప్రదేశ్ కోసం మనందరం కూడా అంకితమై పనిచేయాలి. మన భవిష్యత్ అనేది మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం అంకిత భావంతో పనిచేస్తే తప్ప ఈ ప్రభుత్వాన్ని మనం ఇంటికి పంపించే పరిస్థితి సామాన్యులు ఎదుర్కోలేకపోతున్నారు. దానికి ఖచ్చితంగా janasenaparty, తెలుగుదేశం పార్టీ కలిసిన తర్వాత ఒక నమ్మకం మన ప్రజల్లో తీసుకురావాలి. దానికోసం మనం కార్యాచరణ రూపొందించి తప్పకుండా మనం మన అభివృద్ధి, మన సంక్షేమం ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా, అర్థమయ్యే విధంగా మనకు ఒక బాధ్యత ఉంటుందనే దానిపైన పదే పదే pawankalyan గారు చెప్పుకుంటూ వచ్చారు. దానికి అనుగుణంగా మొట్టమొదటి సమావేశాలు జిల్లా స్థాయిలో janasenaparty, తెలుగుదేశం పార్టీ సమన్వయంగా చేసుకుంటూ ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయమని ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాం. చాలా అద్భుతంగా జరిగింది. మనస్ఫూర్తిగా మన నాయకులందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఎక్కడా ఒక చిన్న సంఘటన జరగకుండా, ఎక్కడా ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా, మనస్పర్ధాలు లేకుండా జిల్లా స్థాయిలో చాలా అద్భుతంగా తెలుగుదేశం పార్టీ నాయకులతోటి అక్కడున్న స్థానికంగా ఉన్న సమస్యలపైన కూడా మీరందరూ కూడా చర్చించుకుని ఒక చక్కటి సమావేశం ఏర్పాటు చేసుకుని మంచి వాతావరణంలో మీరందరూ కూడా నిర్వహించినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. అదేవిధంగా నవంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో అసెంబ్లీ స్థాయి సమావేశాలు కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గ